హలో అండి, welcome back our channel Sunny Telugu అమ్మాయి వ్లాగ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతో వాల్యుబుల్ అండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మన ఛానల్ గురించి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి ఆల్రెడీ, చూడండి ఒకసారి చెక్అవుట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాన్స్ అదేనండి రొయ్యలు, పచ్చి రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వాటిని అంతా శుభ్రంగా వాష్ చేసుకొని అటు ఇటు సైడ్న బ్లాక్ కలర్లో నరంలాగా ఉంటుంది కదండి, అది కూడా తీసేసి వాష్ చేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని 4 గంటలు నూనె వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని చక్కగా ఫ్రై అవ్వాలి. అదేవిధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చక్కగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగానే మనం బాయిల్ చేసుకున్న ప్రాన్స్ అండి, అదేనండి రొయ్యల్ని యాడ్ చేసుకొని కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దగ్గర పడేలాగా ఉడికించుకోవాలండి. ఈ కర్రీలోనే ఈ కర్రీ అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఈ కర్రీలోనే గోంగూర కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకేసారి చేసుకొని కర్రీలోకి గోంగూర వేసుకొని రొయ్యలు చేసుకోవచ్చు, అలాగే రొయ్యల కర్రీ కూడా చేసుకోవచ్చు. అది మీతో షేర్ చేసుకుంటున్నానండి. దగ్గర పడిన తర్వాత కొంచెం గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని సర్వింగ్ గిన్నెలో పెట్టేసుకున్న తర్వాత కొంచెం గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఉడికించుకొని దాన్ని కొంచెం ఉప్పు వేసుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ రెడీ అయింది కదండి. అదే కర్రీలోకి ఈ గోంగూర కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా రొయ్యల గోంగూర కర్రీ రెడీ అయిపోతుంది. అలాగే రొయ్యల కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో వాల్యుబుల్ అండి. పదే పదే అడుగుతున్నాను అనుకోమాకండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విధంగా కర్రీ ట్రై చేయండి. సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుందండి. రోటీలోకి కూడా బాగుంటుంది కర్రీ, అలాగే రైస్లోకి చాలా బాగుంటుంది. రొయ్యలు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారండి, తినండి. చాలా హెల్తీ ఫుడ్ కదండి. అప్పుడప్పుడు, ప్రతిసారి తినకపోయినా అప్పుడప్పుడు తినండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.